సంబంధించినటువంటి మ్యానిఫిస్టో ప్రజలకి ఒక బరోసా కల్పిస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాలతో ప్రతి ఇంటికి చేరువైనటువంటి తెలుగుదేశం పార్టీ మ్యానిఫిస్టో, ఉమ్మడి మ్యానిఫిస్టో ఈరోజు అన్ని వర్గాల ఆశలకు అనుగుణంగా, అన్ని వర్గాల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ఉమ్మడి మ్యానిఫిస్టో ఉందనడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలతో పాటుగా యువత సంక్షేమం కోసం ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన సూపర్ సిక్స్లో ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా యువత సంక్షేమం కోసం ముఖ్యంగా ఈరోజు ఎంతోమంది నిరుద్యోగులు అనేక సంవత్సరాలుగా నిరీక్షణ చేస్తున్నటువంటి మెగా డిఎస్సిని ప్రభుత్వం వచ్చిన వెంటనే నిర్వహించడంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి జాబ్ లెస్ క్యాలెండర్కి భిన్నంగా ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బీసీ డిక్లరేషన్కి సంబంధించి బీసీలకు సంబంధించి యాభై సంవత్సరాలకే నాలుగు వేల పెన్షన్ని బీసీ రక్షణ చట్టంతో పాటుగా బీసీ సబ్ ప్లాన్ నిధుల ద్వారా లక్షన్నర కోట్లు ఐదు సంవత్సరాల్లోనూ ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదైతే బీసీలకు సంబంధించి రాజకీయ ప్రాధాన్యతని స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతానికి తగ్గించాడో దాన్ని ముప్పై నాలుగు శాతానికి పెంచి స్థానిక సంస్థల్లో బీసీలకు ప్రాధాన్యత కలిగే విధంగా చర్యలు తీసుకోవడంతో పాటుగా చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కోసం తీర్మానం చేసి కేంద్రానికి కూడా పంపించడం జరుగుతుంది. అదేవిధంగా బీసీ బీసీ జనాభా తామాషా ప్రకారం కార్పొరేషన్కు నిధులు కేటాయించడం, ఆదరణ పథకం ద్వారా గతంలో కుల వృత్తుల వారికి, చేతి వృత్తుల వారికి ఏదైతే పనిముట్లు ఇటువంటివన్నీ కూడా ఇవ్వడం జరిగిందో ఐదు వేల కోట్లతో ఆదరణ పథకాన్ని పునఃప్రారంభించడం జరుగుతుంది. చేనేతలకు సంబంధించి హ్యాండ్లూమ్కి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తును అందించడం, నాయీ బ్రాహ్మణులకి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తును ఇవ్వటం, అలాగే గీత కార్మికులకు మద్యం షాపుల్లో పది శాతం కేటాయించడం జరుగుతుంది. రజకులకి దోబిఘాట్ల నిర్మాణాల్లో ప్రోత్సాహంతో పాటుగా విద్యుత్ రాయితీ, అలాగే స్వర్ణకారుల అభివృద్ధికి కొత్తగా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మహిళా సంక్షేమానికి డ్వాక్రా గ్రూపులకు సంబంధించి వడ్డీ లేని రుణాలని ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నటువంటి మూడు లక్షల నుండి పది లక్షల రూపాయల వరకు పెంచడం జరుగుతుంది. ఉద్యోగస్తులకి ముఖ్యంగా ఐదేళ్ల పాలనలో ప్రధాన వ్యవస్థలన్నింటినీ కూడా విధ్వంసం చేశారు. ముఖ్యంగా ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగించినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు జీపీఎస్ విధానాన్ని ఏదైతే తెచ్చిందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, దాన్ని పునఃసమీక్షించి ఉద్యోగస్తులకి ఆమోదయోగ్యమైనటువంటి పరిష్కారానికి ఉమ్మడి ప్రభుత్వం కృషి చేస్తుంది. అలాగే వాళ్ళ పిఆర్సీ అమలు కానీ, ఫిట్మెంట్ కానీ ఇవన్నీ కూడా ఉద్యోగులకి అన్ని రకాలుగాను ప్రయోజనాలు చేకూరే విధంగా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఉద్యోగుల జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియనటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యోగుల్ని నెట్టడం జరిగింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగస్తులకి ఒకటో తారీఖునే జీతాలు ఇచ్చే విధంగా, అదేవిధంగా పెన్షన్దారులకి పెన్షన్ ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే పాడి రైతులకి పశువుల కొనుగోలుకు, దానాకి వీటన్నిటి వాటి మధ్య సబ్సిడీలు ఇవ్వడంతో పాటుగా గోపాలమిత్ర గతంలో ఏదైతే ఉందో దాన్ని మరలా పెట్టడం జరుగుతుంది. కాపు సంక్షేమానికి గతంలో చంద్రబాబు నాయుడు గారు కాపు కార్పొరేషన్ ఏర్పించి పెద్ద ఎత్తున నిధుల్ని ఇవ్వడం జరిగింది. ఈరోజు కాపు కార్పొరేషన్ కూడా నిర్వీర్యం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరలా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాపు కార్పొరేషన్ ద్వారా పదిహేను వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఖర్చు చేసి కాపుల అభ్యున్నతికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా కాపు యువత, మహిళల నైపుణ్యాభివృద్ధికి, స్వయం ఉపాధికి ప్రాధాన్యత ఇవ్వడంతో పాటుగా ప్రతి చోట కూడా కాపు భవనాలని పెద్ద ఎత్తున నిర్మించడానికి కూడా ప్రభుత్వం సహకారం అందిస్తుంది. ఆ రోజు ఆర్యవైశ్య కార్పొరేషన్ కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్వీర్యం చేసింది. ఆర్యవైశ్య కార్పొరేషన్కి తగినన్ని నిధులు కేటాయించి ఆర్యవైశ్యుల అభ్యున్నతికి, అదేవిధంగా చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాన్ని ఇవ్వడం జరుగుతుంది. క్షత్రియులకు సంబంధించి భోగాపురంలో నిర్మితమవుతున్నటువంటి ఎయిర్పోర్ట్కి అల్లూరి సీతారామరాజు ఎయిర్పోర్ట్గా నామకరణం చేయడం జరుగుతుంది. అలాగే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదల సంక్షేమం కోసం అగ్రకుల కార్పొరేషన్ని తగు మరిన్ని నిధులు కేటాయించి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి ముఖ్యంగా కమ్మ, రెడ్డి, వెలమ తదితర కులాలకు వారి అభివృద్ధికి చర్యలు తీసుకుంటాం. అలాగే పెన్షన్ని ఈ నెల ఇప్పుడున్నటువంటి మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేలు పెంచడం జరుగుతుంది. ఈ పెన్షన్ని ఏప్రిల్